పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఉన్నట్లయితే పరిశుద్ధ తీసి యోహాను దేవుడు ప్రత్యక్షపరిచిన ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు మీ కొరకు నేను చదువుతున్నాను. అయినను నీకుండిన అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. చాలండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లేదా పరిశుద్ధాత్మ దేవుడు యోహానుకు ప్రత్యక్షత ఇచ్చి ఎఫెసీ సంఘాన్ని గురించి పరిశీలన చేసినప్పుడు ఎఫెసీ సంఘం అభినందించబడటానికి చాలా విషయాలు ఉన్నాయి. చాలా వీటి యందు ఆసక్తి కలిగిన సంఘం, మంచి మంచి లక్షణాలు కలిగిన సంఘం. అయినా ప్రభు వారిని పరిశీలించి చూసినప్పుడు వారిలో ఒక లోపాన్ని కనుగొన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక లోపాన్ని వారిలో కనుగొని ఆ లోపాన్ని సమాజానికి తెలియజేశాడు. అదేంటి తెలుసా? మొదట నీకుండిన ప్రేమ నీకు ఇప్పుడు లేదు. అంటే వారు ఇప్పటికీ నికోలాయతు బోధనను తిరస్కరిస్తున్నారు, ఇప్పటికీ అసత్యాన్ని వారు విసర్జిస్తున్నారు, ఇప్పటికీ వాళ్ళు అన్ని కార్యక్రమాలు సజావుగా చేస్తున్నారు, ప్రభువును ఆరాధిస్తున్నారు, ప్రభువును స్తుతిస్తున్నారు. ప్రేమ లేదు అని చెప్పటంలా, కానీ మొదట ఉండిన ప్రేమ మీకు లేదు. అది ఎఫెసీ సంఘానికి దేవుడు చెప్పినటువంటి మాట. ఈ మాట ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కారణం ఏంటంటే మనము కూడా ఇదే కోవకు చెందిన వారంగా ఉన్నామనేది పరిశుద్ధాత్మ దేవుని యొక్క భావనగా నేను భావిస్తున్నా. మనం దుర్బోధనలను ఖండించలేదని కాదు, ఆరాధించటం లేదని కాదు, దేవుని సన్నిధికి రావడం లేదని కాదు, ప్రభువుని ప్రేమించటం లేదని కాదు. కానీ నువ్వు మొదటిగా ప్రభువుని ప్రేమించినంతగా ఇప్పుడు ప్రేమించటంలా. మొదట ప్రభువులో నీకు నా అపేక్ష ఇప్పుడు నీకు లేదు, మొదట ఉన్న ఆసక్తి నీకు ఇప్పుడు లేదు. కనుకనే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మొదట నీకుండిన ప్రేమ ఇప్పుడు ప్రభువు మీద నీకు లేదు, ప్రభు కార్యాలు యందు లేదు, ప్రభు యొక్క పనుల యందు లేదు. కనుక నీ మొదటి ప్రేమను మరలా నీవు సంపాదించుకోవాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతున్నటువంటి మాట, you must do the things of God with love. ప్రేమ లేని వారమైతే ఎలా ఉంటుంది? ప్రేమ లేని వాళ్ళమైతే వ్యర్థులమే. మరొక మాట అన్నాడు, ప్రేమ లేని ఎలా మోగుతారంట? గణగణలాడు కంచువలే మోగుతారట. అంటే శబ్దం వస్తుంది తప్ప దానివల్ల ఏం ప్రయోజనం లేదు. ఈరోజు కూడా ప్రేమ దేవుని మీద ప్రేమ కలిగి ఉండాలి, అలాగే సమాజం మీద ప్రేమ కలిగి ఉండాలి, దైవ కార్యాల మీద ప్రేమ కలిగి ఉండాలి, ప్రభు కార్యాల మీద అపేక్ష కలిగిన వారిగా ఉండాలి. ఒకటే గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పే ప్రతివాడు దేవుని ప్రేమించేవాడు కాదు. దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పేవాడు దేవుని కార్యాలు ఎలా చేస్తున్నామో, దేవుని కార్యాలు మీద మనం చేసే ఆసక్తి అపేక్ష ఎలాంటిదో దాన్ని బట్టే ప్రభువుపై మనకున్న ప్రేమను కొలవడం జరుగుతుంది. కనుక మనం ప్రభువు కొరకు చేసే కార్యాల యొక్క సాంద్రత, దాని ఆసక్తి ఎంతగా ఉందో తెలుసుకుంటే మనం దేవుని ఎంతగా ప్రేమిస్తున్నామో అని తెలుసుకోగలుగుతాం. ఈరోజు ప్రేమ లేకపోతే మన జీవితాల్లో ఎలా ఉంటుందో కొన్ని అంశాలు మేము ముందుకు తీసుకొస్తా. If you don't do the works of God with love, if you don't have love when you are worshipping God, you will see these kind of qualities in your life. నీ జీవితంలో ఇలాంటి అనుభవాలే ఉంటాయి. ప్రేమ లేకుండా, యేసుపై మనకు మొదట ఉండిన ప్రేమ లేకుండా, భక్తిలో ప్రభువును ఆరాధించే మనము మొదట మనకున్న సమర్పణ ఇప్పుడు లేకపోతే మన జీవితాల్లో ఎలాంటి వారిగా మిగిలిపోతాం తెలుసా? మొట్టమొదటిదిగా మనం చూసినట్లయితే క్రీస్తుపై మనకు మొదట ఉండిన ప్రేమ లేని వారు ఎలా మారుతారు? వాళ్ళ స్వార్థపరులుగా మారుతారు. క్రీస్తుపై, ఆయన ఆయన కార్యాలపై నీకు మొదట ఉండిన ప్రేమ ఉన్నదో లేదో ఎలా తెలుస్తుంది తెలుసా? నిన్ను నువ్వు పరిశీలన చేసుకొని నీవెంత స్వార్థపరుడవో తెలుసుకోగలిగితే, నీకు స్వార్థం ఎంత ఉంటే అంత దేవుని ప్రేమ తగ్గిపోయినట్టే. మనలో స్వార్థం పెరిగే కొద్దీ మన మొదటి ప్రేమ ఎవరవుతున్నారు? నేనే అవుతున్నా, నేనే ముఖ్యం అవుతున్నా, నా అవసరతలే ముఖ్యం అవుతున్నాయి, నా కోరికలే ముఖ్యం అవుతున్నాయి, నా ఉద్దేశాలు ముఖ్యం అవుతున్నాయి. కానీ ఇంతకుముందు అలా కాదు, ప్రభు ఉద్దేశాలే ప్రాముఖ్యం. నాకేమైనా పర్వాలా, నేనేమైనా పర్వాలా, నా దేవునికే నేనేదో చేయాలనేది ప్రభువుని ప్రేమించిన మొదటి దినంలో నీకున్న సమర్పణ. కానీ ఇప్పుడు ఏది ఎవరికైనా ఏం పర్వాలా, నేను బాగుంటే చాలు. అవునా? ఇలాంటి వాడు క్రీస్తుపై మొదటి ప్రేమ కోల్పోయినట్టే. స్వార్థపూరితమైనటువంటి జీవితాలు. వారు ఇతరుల క్షేమాన్ని పట్టించుకోరు. వారు ఎంతసేపు తమకేం కలుగుతుందా, తమకేం లాభం కలుగుతుంది, తమకేం నష్టం కలిగిందని వారి స్వప్రయోజనాలు చూసుకుంటారు. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఏమన్నాడు? ప్రతి వారును తమ తమ సొంత కార్యములు చూసుకొనుచున్నారు కానీ యేసు క్రీస్తు కార్యము చూడరు. ఎందుకని? మోర్ సెల్ఫిష్నెస్, స్వార్థపూరితమైన బ్రతుకులు. నేను ఎలా ఉండాలి, నాకేం లాభం కలుగుతుంది, నాకెంత ప్రయోజనం కలుగుతుంది, స్వార్థం.
నిస్వార్థమైన బ్రతుకులు బ్రతకాల్సిన మనం స్వార్థంతో నాకేం ప్రయోజనం కలుగుతుందనే ఆశతో దేవుని మందిరాలకు వస్తున్నాం. కయీను హేబేలు ఇద్దరు దేవుని సన్నిధానానికి వచ్చారు. ఒకడు సినిమాకి వెళ్ళాడు ఏమన్నా? కాదు కదా. ఇద్దరు ప్రభు మాట విన్నారు, ఇద్దరు ప్రభు మాటకు లోబడ్డారు, ఇద్దరు బలి అర్పణ తీసుకొచ్చారు, ఇద్దరు బలిపీఠం దగ్గరికి వచ్చారు, ఇద్దరు యెహోవా నామమునే ప్రార్థన చేశారు, ఇద్దరు బలి అర్పించారు. కానీ ఒకడి బలి అర్పించ అంగీకరించబడింది, మరొకటి బలి అంగీకరించబడలేదు. అంగీకరించబడని వాడు ఏం చేశాడు? తన తమ్ముడైన హేబేలును చంపేశాడు. కారణం ఏంటంటే నాకు కలగంది వానికి కూడా కలగటానికి వీలు లేదు. నాకు కలిగితే బాగుంటుంది. ఎవడైనా కానీ మనం చెప్పే సామెత ఏం తెలుసా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అవునా? అది అందరూ బాగుండాలి, లేకపోయినా పర్లేదు ఏమన్నానండి, కుదరదు మనకి. క్రైస్తవ జీవితం త్యాగాలమయం, గుర్తుపెట్టుకోండి. అలా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలంటే పేతురును చూసేవాళ్ళం కాదు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలంటే పౌలును చూసేవాళ్ళం కాదు. అందరూ బాగుండాలి, నేను అందులో ఉండాలంటే యేసు ప్రభు సిలువ యాగం చూసేవాళ్ళం కాదు. అందరూ బాగు కోసం నేను పానార్పణంగా పోయేబాటికి సిద్ధమన్నాడు పౌలు. అందరూ బాగుండటం కోసం నా నా శరీరం తలక్రిందులుగా సిలువేసిన పర్లేదన్నాడు పేతురు. అందరూ బాగుండటం కోసం, మానవ జాతి విమోచన కోసం నా ప్రాణం అర్పించడానికైనా, తండ్రి నా చేయి విడిచిపెట్టడానికైనా నేను సిద్ధమే అనుకొని నిస్వార్థంగా ఆలోచించాడు. కనుక మొదట దేవుని కార్యము యోచించిన యేసు ప్రభు ఉన్నాడు కనుక మానవాళికి రక్షణ వచ్చింది. ఈరోజు అంతసేపు నాకేం కావాలి, నేనేమైపోతా, నాకు నాకు నాకు. You became a first object in your life. నీ జీవితంలో నీకు నీవే ప్రేమించుకుంటున్నావు, నువ్వే మొదటైపోయావు, స్వార్థపూరితంగా మారిపోయావు. నేను నా ఇంటి వారు ఉద్యోగం చేసేదాము, బాగా సంపాదించి తినేదాము, తర్వాత రోడ్ల మీద తిరిగేదాము, జబ్బు వస్తే హాస్పిటల్కి వెళ్ళేదాము, అప్పుడు ప్రభువాన్ని వేడేదాము. కానీ నేను నా ఇంటి వారు ఏం చేస్తాం? What is the first priority of the family? కుటుంబం యొక్క మొదటి ప్రాధాన్యత తెలుసా? నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాము. దేవునిపై వారికి ఉన్న ప్రేమ, దేవునిపై యెహోషువ కుటుంబానికి ఉన్న మొదటి ప్రేమ చివరి వరకు అదే ఉంది. అందరూ వెళ్ళిపోతున్నారు కదా, నలుగురితో పాటు తన మనస్సును మార్చుకోలే, స్వార్థపూరితగా మారలా. అందరూ సంపాదించుకున్నారు, వచ్చిన రాజ్యంలో నాకేమి లేకపోతే ఎలా అనుకుని యెహోషువ అనుకోలే. కానీ నిస్వార్థపరంగా తన ప్రేమను ప్రభు మీద నిలిపంటున్నాడు. నేను ప్రభువు కొరక జీవిస్తా, నా ఇల్లంతా ప్రభువు కొరక జీవిస్తా, నా జీవితమే ప్రభువు కొరకని యెహోషువ సాక్ష్యం ఇస్తున్నాడు. ఉందా నీకు ఆ మొదటి ప్రేమ? ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది దేవుని రాజ్యకాంక్ష లేని వారిగా ఉన్నాం. మరొక వ్యక్తిని కూడా మీకు జ్ఞాపకం చేస్తా. ఆదికాండం పదమూడు అధ్యాయం ఎనిమిది నుంచి పదమూడు చూస్తే లోతు అబ్రహాము నుంచి విడిపోయాడు.
ఎందుకని? అబ్రహాము నుంచి విడిపోయాడు. లోతు కాపరులకు అబ్రహాము కాపరులకు గొడవ జరిగింది గొడవ జరిగింది గొడవ జరిగినప్పుడు సర్దుకునే అవకాశం ఉంది. అయినా పని వాళ్ళ గురించి వీళ్ళు దెబ్బలాడుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. కానీ లోతు ఎందుకు వెళ్ళిపోయాడు? పని వాళ్ళని వంక పెట్టుకొని తను వేరవటం కోసం తన సౌఖ్యాన్ని చూసుకొని స్వార్థాన్ని చూసుకొని లోతు పచ్చిక ఉన్న చోట ఎంత స్వార్థమో చూడండి. అబ్రహాం ఎక్కడి నుంచో తీసుకొచ్చాడు కదా, వెంట పెట్టుకొని తీసుకొచ్చాడు కదా, అబ్రహాము మీద ఎంత ప్రేమ ఉంటే వచ్చాడు లోతు. ఊరిని పిలిస్తే వచ్చేసాడు అంటారా? కొంత ప్రతి వాళ్ళని దుర్మార్గులుగా చూడొద్దు. లోతు మంచోడే దుర్మార్గుడిగా మారాడు అంతే. చెడ్డోడైతే అబ్రహాం తీసుకొచ్చేవాడు కాదు. లోతు చెడ్డోడేమి కాదు, లోతు మంచివాడే. అబ్రహాము విధేయతలో పాలిభాగస్తుడైన వాడు, అబ్రహాము సమర్పణను గుర్తించినవాడు, అబ్రహాం యొక్క పిలుపును అంగీకరించినవాడు, అబ్రహాముతో కలిసి నడవటానికి ఇష్టపడినవాడు. ఆ ప్రేమ ఎంతో ఉన్నతంగా అబ్రహాం మీద ఉన్నది కనుకనే అబ్రహామును వెంబడించాడు. కానీ ఒక దినమందు తన జీవితంలో కొదువు వచ్చినప్పుడు, కొరత వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, కలత వచ్చినప్పుడు నేను ప్రశాంతంగా ఉండాలనుకున్నాడు. అబ్రహామును మర్చిపోయాడు. నువ్వు ఎక్కడే ఉండాయని రాళ్ల కుప్పలో నాకెందుకు, నా బతుకు నేను బ్రతుకుతా. ఏమైంది అబ్రహాం మీద మొదటి ప్రేమ? ఎవడన్నా తెలుసా లోతుకి ఎక్కడికి వెళ్తున్నాడో? లోతుకి అబ్రహాముగా తెలియదు ఎక్కడికి వెళ్తున్నాడో, అబ్రహాముగా తెలియదు ఏ సౌకర్యాలు ఉన్నాయో. అయినా వెంబడించాడు కదా. అబ్రహాం అంటే గురి ఉంది కదా, అంత ప్రేమ ఉంది కదా. ఇప్పుడు ఏమైంది ఆ గురి? ఇప్పుడు ఏమైందా మనస్సు? అంటే సౌఖ్యం చూడగానే, సుఖం చూడగానే, పరిస్థితులు చూడగానే కష్టములు అతను విడిచిపెట్టాడు. అతను స్వార్థపరుడిగా వెళ్ళిపోయాడు. మొదటి ప్రేమ అతనికి పోయింది. కానీ మనం స్వార్థపూరితంగా మారిపోతున్నాం. మొదటి ప్రేమను కోల్పోతున్నాం. మొదటి ప్రేమ మనకి దేవుడే అయి ఉండాలి. దేవుడే మన మొదటి ప్రేమ అయి ఉండాలి. ఈరోజు కష్టం రాగానే లోకం మీద మనకు అనుగ్రహిస్తుంది కదా అని లోతు సొదొమ గొమొర్రాకు వెళ్ళిపోయినట్లుగా ప్రభు మీద మొదటి ప్రేమను విడిచిపెట్టి లోకం వైపు పరుగు పెడితే సొదొమ గొమొర్రా లోతు కలిగిన పరాభవం, నష్టం మనకు కలుగుతుంది. ఆ నష్టం మనకు కలగకుండా ఉండాలంటే ఏం చేయాలి మనము? ప్రభువుపై మన మొదటి ప్రేమను మనము కాపాడు. It is not about you, it is all about God. నీ గురించి కాదండి, అంతా దేవుని గురించే. ఎంతమందికి ఆ దేవుని మీద మొదటి ప్రేమ ఉన్నదని ఈ సమయంలో ప్రభు పేరిట ప్రభు మనల్ని ప్రశ్నిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. సో ప్రేమ లేనివాడు ఎవరైతే క్రీస్తుపై మొదటి ప్రేమ కోల్పోతాడో వాడు స్వార్థపరుడుగా మారిపోతాడు. తన కోసమే బ్రతుకుతాడు, ఇక ప్రభు కోసం బ్రతకడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ప్రభు ప్రశ్నిస్తున్నమాట, ఎంతమంది ప్రభు కోసం బ్రతుకుతున్నారు? ఎంతమంది ప్రభు మహిమ కొరకు బ్రతుకుతున్నారు? ఎంతమంది ఆయన రాజ్య నిర్మాణం కోసం బ్రతుకుతున్నారు? ఎంతమంది సంఘ క్షేమాభివృద్ధి కోసం బ్రతుకుతున్నారు? ఎంతమంది స్వార్థపూరితంగా నీవు నీవనుకొని బ్రతుకుతున్నాం? దేవుణ్ణి ప్రేమించేవాడు ఆయన కొరకున రాజ్యం కొరకు బ్రతుకుతాడు.
ఈ ప్రశ్నకు సమాధానం ఉందా? ఈ ప్రశ్నకు జవాబు ఉందా? ఉంది. బయటికి చెప్తారా? చెప్పరు. ఎందుకంటే ఈ ప్రశ్నకు జవాబులు చెప్తే మార్కులు పడేదానికన్నా మార్కులు పోతాయి. అందుకే మనకు భయం, చెప్పం. కొన్ని సమాధానాలు తెలిసినా చెప్పం, కొన్ని వింటున్నా విన్నట్టే ఉంటాం, కొన్ని నమ్మినా దాన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటాం. కానీ ఈరోజు అలా వెళ్ళిపోతే నష్టపోయేది మనమే. కానీ ఈరోజు నీవు నేను, నాకు నేను అని బ్రతికేటటువంటి స్వార్థపూరితమైన జీవితాన్ని విడిచిపెట్టి ప్రభువుని ప్రేమించిన వారంగా ఆయన మహిమ కొరకే మనం బ్రతకాలి. ఆమేన్, హల్లెలూయా. అబ్రహామును విడిచే లోతులు ఎందరో ఉన్నారు, యేసయ్యని విడిచే విశ్వాసులు ఎంతమందో ఉన్నారు. అంతెందుకండి, శిష్యులందరూ యేసు ప్రభుని విడిచిపెట్టి వెళ్ళిపోలేదా? యేసు ప్రభు అయ్యా నేను అందరూ మీకోసం వచ్చానంటే యేసు ప్రభుని వెంబడించారు. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేలు పంపించినప్పుడు మిగిలిన గంపలని ఎత్తుకెళ్ళి తిన్నారు, బాగానే ఉన్నారు, అద్భుతాలు చేసినప్పుడు యేసు ప్రభు శిష్యులు అన్నారు, మేము ఆయన చెప్పినట్టు చేస్తామన్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి. సిలువుకు తీసుకెళ్తున్నాడు, ఒక్కని కనపడలా. కాపర్ని కొడితే మందంతా చెదిరిపోయింది, ఒక్కడు కనపడలా. ఎవడికి వాడే నా స్వార్థం, నేను బాగుండాలి, నేను క్షేమంగా ఉండాలి, నేను సిలువ వేయబడకూడదని పారిపోయారు. ఏమైంది మొదటి ప్రేమ? ఏమైంది? తమ వలల్ని విడిచిపెట్టి, దోణుల్ని విడిచిపెట్టి యేసయ్య పిలుపు పిలవగానే ఆయన వెంబడించినటువంటి ఆ ప్రేమ ఏమైపోయింది? యేసయ్య చేసిన అద్భుతాలు, యేసయ్య చేసినట్టు ఆశ్చర్యకార్యాలు చూసి ఆయన రాజుని పొగిడి గణపరిచి హోసన్నా జయమని కీర్తనలు పాడిన ఆ సంతోష స్తుతిగానాల ప్రేమ ఏమైంది? లేదా ఎన్ని పోయాయి. ఈరోజు మన జీవితాల్లో కూడా యేసును ప్రేమించేది గతానుభవం అయిపోయింది మనకి. అందుకే బైబిల్ చెప్తుంది, నీ మొదటి ప్రేమను నీవు కోల్పోయావు. అన్ని విధాల దేవుని మీద మొదటి ప్రేమ పోయింది, సంఘం మీద మొదటి ప్రేమ పోయింది, దేవుని కార్యాల మీద సంఘం మొదటి కార్య మొదటి ప్రేమ పోయింది. అన్ని విషయాల్లో మొదటి ప్రేమను కోల్పోయి మనం ఏం చేస్తున్నాం? మనం ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాగా ఆర్టిఫిషియల్ లవ్, ఇంగ్లీష్ చెప్తారు ప్లాస్టిక్ స్మైల్ అంటారు తెలుసా మీకు? ఫోటోలు తీసినప్పుడు దిగుతారు ఇలాగా. అందుకే మా ఫోటోలు అరే బొగ్గలు నొప్పి పెడితే త్వరగా ఆపరా బాబు, ఎందుకంటే నవ్వినట్టు దిగలేదనుకోండి మళ్ళీ ఏడిసినట్టు జీవితాంతం వేసినట్టు ఉంటుంది మొక్కం అని. కొంతమంది పెళ్ళిళ్ళు బతి నవ్వండిరా నవ్వండిరా అని, వాళ్ళు నవ్వరు, ఫోటోలు కూడా అలాగే ఉంటారు. అలాగా ఇరవై ఏళ్ళ తర్వాత చూసి ఎవరు ఇలా ఉన్నాడు, పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయేలాగా ఉన్నాడు అనుకుంటారు.
కానీ మనకు ప్లాస్టిక్ స్మైల్, నిజమైన సంతోషం కాదు. ఈరోజు కూడా మానవుని జీవితంలో మనం కలిగి ఉన్నటువంటి స్వార్థపూరితమైన బ్రతుకులు మొదటి ప్రేమను కోల్పోయని తెలియచేయడానికి వాక్యం తెలియచేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. రెండవదిగా మనం చూసినట్లయితే, if you lose your first love towards God, దేవునిపై నీకు మొదటి ప్రేమ కోల్పోతే నీవు దయలేని వాడివిగా మారుతావు. You will have lack of compassionate heart. నీ జీవితంలో దయలేని వ్యక్తిగా మార్చబడతావు. మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనం, ఈ లోకపు జీవనోపాధి గలవారమై ఉండి తన సహోదరుని లేమి కలుగుట చూచియు అతని నెల ఎంత మాత్రము కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును? చిన్నపిల్లారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము. ఇందువల్ల మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. God is expecting his children to be compassionate. దేవుడు తన ప్రజలైన వారు ఎలా ఎలా ఉండాలట? దయగలిగిన వారిలాగా మనము ఉండాలి. దయగల వారిపై ఆయన దయ చూపించును, కఠినుల ఎడల ఆయన వికటము చూపించును అని పాట చక్కగా పాడతాం. కానీ ఆ దయ మనకు లేకపోవడం గల కారణం ఏంటంటే, ఎవరినైనా మనం ఒకరిని ప్రేమిస్తే, ప్రభువుని ప్రేమిస్తే ప్రభు యొక్క ఇష్టాన్ని నెరవేర్చేవారిగా ఉంటాం. యేసు ప్రభు ఆయనకి ఏమి ఇష్టం? దయ చూపించుట ఇష్టం. ప్రభు ఆయన వెళ్ళిన ప్రతి చోట జాలిపడ్డాడు, ఆయన కనికరపడ్డాడు. పేతురు అత్తగారు జ్వరంతో ఉంటే జాలిపడి ఆమెను స్వస్థపరిచాడు. గుడ్డివాడు కన్నులు లేనివాడు పిలిస్తే ఆ పిలుపునకు లోబడి ప్రభు జాలిపడి వాడిని బాగు చేశాడు. కుష్ఠరోగస్తులను చూసి జాలిపడి వాళ్ళకి బాగు చేశాడు. నిస్సహాయం గల విధవరాలకు సహాయం చేశాడు. దేవుడు అన్ని చోట్ల ఎక్కడికి వెళ్ళినా సరే దయగలిగిన హృదయము కలవాడిగా యేసు వారికి సహాయం చేశాడు. క్రీస్తుపై నీకున్న మొదటి ప్రేమ నీకుంటే నువ్వేం చేస్తావు తెలుసా? ఇతరుల దయగలిగిన వారిగా నీవు ఉంటావు. ఈరోజు చాలామందికి ఎవ్వరికి దయ లేదండి. దయలేని వాడిగా మనం బ్రతుకుతున్నాం. యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పారు, ధనవంతుడు లాజరు. ధనవంతుని యొక్క ఘనతను గురించి పరలోకంలో డిస్కషన్ వచ్చింది. ఏంటి ఆ డిస్కషన్ అంటే, నీవు బ్రతికి ఉండగా ఎవ్వరికీ నీవు ఏమి చేయలే, సహాయం చేయలే, అన్నం పెట్టలా, నీళ్ళు ఇవ్వలా, ఆశ్రయం ఇవ్వలా, ఎవ్వరికి ఏ సహాయము నీవు చేయలే. ఇప్పుడు పంపిస్తే చేస్తాడట ఏగారు, ఇప్పుడు పంపిస్తే చేస్తాడట. నానా పులి కథ తెలుసుగా మనకి, నానా పులి కథ తెలుసా? అవసరం అవకాశం ఉన్నప్పుడు చేయలేని వాడివి అవకాశం లేనప్పుడు చేస్తావా? కొంతమంది డబ్బు ఉన్నంతసేపు ఎవరిని లెక్క అంత అయిపోయిందట, అప్పుడు చేసినా బాగుండను.
కాదండి. దేవుడు మనకి ఏదైనా అనుగ్రహిస్తే ఆ దేనికి అనుగ్రహిస్తే తెలుసా? ఇతరులకు నీవు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా దేవుడు నీకు దయచేస్తాడు. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాం ఏమని పిలిచాడు తెలుసా? అబ్రహాము, నేను నిన్ను అనేకులకు ఆశీర్వాద కారణంగా నేను చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తాను. The reason of God's blessing is not that you have everything for you, but God's blessing is for you so that you will be blessing for others. నువ్వు ఇతరులకు ఆశీర్వాదకరంగా నీవు ఉండాలి, దయ కలిగిన వాడిగా నీవు ఉండాలి, కనికరమ కలిగిన వాడిగా నీవు ఉండాలి, ప్రేమ కలిగిన వాడిగా నీవు ఉండాలి, దాతృత్వం కలిగిన వాడిగా నీవు ఉండాలి. యేసుపై మనకున్న ప్రేమ అచంచలమైనదైతే, క్రీస్తును పోలి నడుచుకునేవాడైతే వాడు దయ కలిగిన వాడిగానే నడుచుకుంటాడు. చూడు, మత్తయి సువార్త పద్నాలుగు పద్నాలుగు ఒక వాక్యం చదవండి. ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచిన. దేవునికి స్తోత్రం చెప్దామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండో వాక్యంలో కూడా ఒక చక్కని మాట పౌలు భక్తులు సంఘానికి తెలియజేస్తున్న మాట మనం చూస్తాం. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరు ఒకరినొకరు క్షమించుకొనుడి. అక్కడ యేసు ప్రభు స్వస్థపరిచాడు, ఇక్కడ క్షమించమని చెప్తున్నాడు. అంటే ఒకరికి సహాయం చేయాలన్నా ఒకరిని క్షమించాలన్నా వానికి కావలసింది ఏం తెలుసా? ప్రేమ కలిగిన వాడిగా వాడు ఉండాలి, వాడిలో దయ కలిగిన వాడిగా ఉండాలి. యేసు ప్రభు జన సమూహంలో రోగులైన వారందరూ కూడా అయ్యా మాకు సహాయం చేయని అడిగారా? ఎవరిని అడిగారా? కొన్నిసార్లు అడిగితే సహాయం చేస్తాం, కొన్నిసార్లు అడగకపోయినా పరిస్థితి తెలిసి మనం సహాయం చెయ్యాలి. కొన్నిసార్లు అన్నీ అందరితో చెప్పుకోవాల్సిన పనిలో మనకు అర్థమైనప్పుడు, అర్థమయ్యే ప్రవర్తన మన కళ్ళు ముందు కనిపిస్తున్నప్పుడు వాళ్ళకి చేయి చాపి సహాయం చేయండి. యేసు ప్రభువా మా బాధలనే మనం స్వస్థపరచని అందరూ అరవలా, కేకలేలా. జన సమూహములో రోగులైన వారిని చూచి ప్రభు కనికరపడి వారికి సహాయం చేశాడట. మమ్మల్ని అడగనే అడగకుండా ఎందుకు చేస్తాము? మమ్మల్ని అడిగితే మా దగ్గర ఇంటికి వచ్చి అడుక్కునే వాళ్ళకి నిలబడితే అప్పుడు చేస్తాం అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కాదండి, వారి అవసరము ఎరిగి యేసు ప్రభు సహాయం చేసిన కారణం ఏంటో తెలుసా? వారిపై దేవుడు జాలి పడ్డాడు. మూడోదిగా మనం చూద్దాం. చూడండి, మనం చూసినట్లయితే ఎప్పుడైతే మన జీవితాల్లో దేవునిపై మనకు ఉండవలసిన ప్రేమను కోల్పోతామో మన జీవితాల్లో దేవుని యందు ఆసక్తిని కోల్పోతాం, ఆసక్తి లేని వారిగా మారిపోతాం. క్రీస్తు యేసులో సంపూర్ణ స్థితిలోనికి మనం రావాలి. మనలో ఆసక్తి చచ్చిపోతుంది. ప్రతిరోజు కూడా ఆసక్తి లేని వారిగా మనం మారిపోతున్నాం. ఆసక్తి చచ్చిపోవడం గల కారణం ఏంటో తెలుసా? కొన్నిసార్లు fear and pressures make to lose your Passion about God. భయము, ఒత్తిడి కొన్నిసార్లు మనలో ఉన్న ఆసక్తిని చంపేస్తాయి. అవునా? మనకు కూడా కొన్నిసార్లు ఏమని ఇప్పుడు ఎలా పరిస్థితి అనే భయం, దేవుని సన్నిధికి వెళదాం అనుకునే దానికన్నా సరే కొంతమంది డబ్బులు లేవని మంచం మీద కూర్చొని ఏడుస్తుంటారు. డబ్బులు లేదని మంచం మీద కూర్చొని ఏడిస్తే వస్తాయి డబ్బులు, బయటికి వెళ్ళని పని చేస్తే వస్తాయి, ఏడిస్తే ఇంకోటి ఎక్స్ట్రా జబ్బు కూడా వస్తుంది. కానీ డబ్బులు లేదనుకున్నప్పుడు తెలిసినప్పుడు నువ్వు మంచం మీద పడుకోవటం కాదు, లేచి వెళ్ళి పని చెయ్యాలి. ఏడిస్తే డబ్బులు రావు, తలనొప్పి వస్తుంది. ఏడిస్తే డబ్బులు రావు, జబ్బులు వస్తాయి. ఇక్కడ కూడా నేను ఎందుకు ఈ ప్రస్తావన చెప్పానంటే, పేతురు లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం మనం చూస్తే యాభై నాలుగు నుంచి అరవై రెండు వచ్చి యేసు ప్రభునేమో సిలువ ఎక్కించడానికి తీసుకెళ్లారు. పేతురు గారు ఏం చేశారు? చలి కావటం కూర్చున్నాడు అక్కడ ప్రక్కన కూర్చున్న తర్వాత ఈయన కూడా యేసు ప్రభు శిష్యుల్లో ఒక్కడరా అంటే అసలు ఆయన ఎప్పుడు చూడలేదన్నాడు ఆయన. నేను ఎప్పుడు కానీ పేతురు ఆసక్తి ఎలాంటి తెలుసా? యేసును పట్టుకోవడానికి వస్తే మల్కు యొక్క చెవిని నరికినవాడు, నీకోసం చస్తానన్నవాడు. కానీ అతనికి మరణాపేక్ష భయం కలిగినప్పుడు, ఒత్తిడి కలిగినప్పుడు అతనిలో ఉన్న ఆసక్తి చచ్చిపోయింది. ఈరోజు కూడా చాలామంది దేవుణ్ణి ప్రేమించకపోతే మన జీవితంలో కలిగేది భయాలే, ఒత్తిడిలే. కానీ ప్రభువుని ప్రేమించిన వాడు దేనికి భయపడరు. నీ భారము యెహోవా మీద మోపుము. అవునా? రైల్లో ప్రయాణం చేస్తున్నాడు, సూట్ కేసు అక్కడ పెడితే సూట్ కేసు బరువు ఇంకా చేతి మీద ఉండదు. అవునా? అది రైల్లో నుంచొని కూడా కింద పెట్టాడు సూట్ కేసు ఎలాగ పట్టుకున్నాడు కొంతమంది, అదో స్టైలు. ఇంటికి వెళ్ళి చేయి పట్టే జెండు బామ్ రాసుకునే వరకు వాడికి మళ్ళీ నేను పట్టుకున్నాను సంగతి వాడికి తెలీదు. రైలు నిన్ను పోస్తుంది, నీ సూట్ కేసుని కూడా మోస్తుంది. కొన్నిసార్లు అనుకుంటాం ప్రభు కొన్నే సహాయం చేస్తాడని. నీ వ్యాధిని మోస్తాడు, నీ బాధని మోస్తాడు, నీ సమస్యల్ని మోస్తాడు. కనుక నీ భారమంతటిని యెహోవా మీద మోపండి. ఆ రోజు అన్ని విషయాల్లో సహాయం చేసిన దేవుడు, అన్ని అద్భుతాలు చేసిన దేవుడు, ఆ పది మంది మధ్యలో పేతురు రక్షించలేడా దేవుడు? దేవుడు విడిపించలేడా? నీటిపై నడిచిన దేవుడు కదా నీ పేతురు కదా. అంత అద్భుతం చూసినటువంటి పేతురు నీళ్ళ మీద నడవలేక నడిచిన వాడు శత్రువులను తప్పించలేడా దేవుడు? భయము, అతనుకున్న కలవరం అతన్ని ఆసక్తిని చంపేసింది ప్రభు మీద. ఈరోజు కూడా మన కుటుంబ సమస్యలు, మన బలహీనతలు, మన ఆర్థిక సమస్యలు మనలో ఉన్న ఆసక్తిని ఏం చేస్తాయి? చంపేస్తాయి. ఇదే అనుకున్నాం కానండి, మన సమస్యలు మనకున్నాయి. ఆయన ఏం అస్తమానం ఏదో చెప్తూ ఉంటాడు, కానీ మన సమస్యలు మనకున్నాయి, మన కష్టాలు మనకున్నాయి, మన బాధలు మనకున్నాయి అన్న ఆసక్తి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మనం పనికిరాని వారిగా మార్చబడిపోతాం.
దేవునికి అలాంటి వాళ్ళు అక్కర్లా. ఎలాంటి వాళ్ళు కాదు తెలుసా? నీ వ్యాధిలో, నీ బాధలో, నీ శోధనలో భయపడక నీ భారమంతటి నీ ప్రభువు మీద వేసి, ప్రభువా నీవు నాకు తోడుగా ఉన్నావు, నాకు అదే చాలు ప్రభు అని ఎంతమంది ప్రభు సన్నిధిలో ఆనందించగలుగుతారో వారందరి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తాడు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక యేసుపై మొదటి ప్రేమ మనకుంటే మనం నిస్వార్థపరులుగా ఉంటాం. యేసుపై మొదటి ప్రేమను మనం కలిగి ఉన్నట్లయితే దయగలిగిన వారిగా ఉంటాం. యేసుపై మొదటి ప్రేమ మనం కలిగిన వారిగా అయితే ఆసక్తి కలిగిన వారిగా మనము ఉంటాం. నాలుగోదిగా మనం చూసినట్లయితే యేసుపై మొదటి ప్రేమ నీలో ఉంటే కనుక you will serve God with joy. యేసు ప్రభుని సంతోషముతో సేవిస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఈరోజు చాలామంది దేవుని సన్నిధిలో దేవుని సేవించే విషయంలో సంతోషం ఉండడంలా. మీ పిల్లలకి ఏదైనా చేస్తే కష్టమైనా సంతోషిస్తారు, అవునా? అదే పక్క వాళ్ళు ఎవరికైనా ఉచితంగా ఇచ్చినా సరే బాధపడిపోతారు, అమ్మో ఇంత ఇచ్చేస్తున్నాం అని. ఇవాళ ప్రభువుని ప్రేమిస్తే ప్రేమించిన వాడు ప్రభువుకు చేసే ప్రతి పని సంతోషంగా చేస్తారు. ప్రభువుని ప్రేమించిన వాడు చెప్పే ప్రతి పనికి వంకలు చెప్తుంటాడు. నేనేమనుకుంటున్నారు, నేను ఎవరు అనుకుంటున్నారు, నేను అది చెయ్యాలా, ఇది చెయ్యాలా, you always complain. దేవుని పిల్లలుగా కూడా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, దేవుణ్ణి ప్రేమించిన వాడు సంతోషముతో సేవ చేసేవాడిగా ఉండాలి. కీర్తన గ్రంథం నూరో కీర్తన రెండో వచనం, అలాగే కొలసీలకు రాసిన పత్రిక మూడు ఇరవై మూడు మనం చూసినట్లయితే అక్కడ మనం మన చక్కని వాక్యాలు మనం చూస్తాం. కీర్తన గ్రంథము వందో కీర్తన రెండో వచనం చూడండి, సంతోషముతో యెహోవాను. క్రీస్తుపై ప్రేమ లేనివాడు, మొదటి ప్రేమ కోల్పోయినవాడు, వాడు ఏం చేస్తాడు? ఎప్పుడు కూడా కంప్లైనింగ్, ఎప్పుడు సణుగులు, ఎప్పుడు సంశయాలు, వాడి పేరు కొరకు, వారి ఘనత కొరకు, వారి ఇష్టం కొరకు వారి సేవ చేస్తారు. అలా సేవ చేసే వారి వల్ల ప్రయోజనం ఏమీ కూడా ఉండదు. మొదటి ప్రేమను గలవారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కొంతమంది పేరు కోసం చేస్తారు, కొంతమంది వారిని వీరు కంపేర్ చేసుకుంటూ చేస్తారు, కొంతమంది వారి మీద అసూయపడతారు, ద్వేషిస్తారు. ఇలాంటివన్నీ ప్రేమ లేని వాడు చేసేటటువంటి పనులు. ఈరోజు ప్రభు వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు చెప్తున్న మాట ఎఫెసీ సంఘానికి, నీవు మొదటి ప్రేమను నీవు కోల్పోయావు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, do you have the same love you have towards Christ from the day one? మొదటి రోజున యేసు ప్రభుపై నీకున్న అదే ప్రేమ నీకున్నదా? మొదట నీకున్న ఆసక్తి ఇప్పుడు ప్రభుపై ఉందా? యేసు ప్రభు కార్యాలయందు నీకున్న ఆసక్తి ఇప్పుడు నీకుందా? ప్రభువుని సేవించే నీవు, సంతోషంతో సేవించే నీవు ఇప్పుడు సంతోషంతో సేవిస్తున్నావా, లేకపోతే ఏదైనా ఆశించి ఘనతను కోరుకుని సేవిస్తున్నావా?
ఈరోజు ప్రభువే నీ మొదటి ప్రాధాన్యత అయితే సంతోషంతో సేవిస్తావు, దయగలవాడిగా ఉంటావు, కనికరం కలిగి సహాయం చేస్తావు, నిస్వార్థపరుడుగా బ్రతుకుతావు, దేవుని కొరకు బలమైన కార్యాలు చేపట్టే వ్యక్తిగా నీవు ఉంటావు, ఆసక్తి విషయంలో మాంద్యుడు కాకుండా బ్రతుకుతావు. కనుక మనము ఈ మంచి లక్షణాలు మన జీవితంలో ఉండాలంటే యేసుపై మనకు మొదటి ప్రేమ ఉండాలి. మా పరమ తండ్రి, మీకు వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నాం. మా మొదటి ప్రేమను కోల్పోకుండా నీ సన్నిధిలో ఆనందిస్తూ, నిన్ను సేవిస్తూ, నిస్వార్థపరులమై దయాహృదయము గలవారముగా నిన్ను స్తుతిస్తూ సేవిస్తూ నా జీవితంలో నీకే మొదటి ప్రాధాన్యత ఇస్తూ జీవించే కృప దయచేయండి. విత్తబడిన వాక్యం మా హృదయంలో ఫలింపచేయని వాక్యానుకూలంగా జీవించే కృప ఇవ్వండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రసన్నతను మాకు తోడుగా ఉంచి సహాయం చేయమని యేసు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.